నమస్తే friends, welcome to Spoorthi News. Amangal municipality పరిధిలో ఎన్నికల వేడి అన్నది ఇప్పటికే నెలకొంది. అధికార కాంగ్రెస్ పార్టీ, ప్రతిపక్షంలో ఉన్న టీఆర్ఎస్, బీజేపీ పార్టీలకు సంబంధించిన నేతలందరూ కూడా ఇప్పటికే తమ అభ్యర్థులను ఒక రకంగా ఖరారు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఇప్పటికే ఆయా పార్టీలో ఖరారైన నేతలు ఇప్పటికే తమ ప్రచారానికి పదును పెట్టడం జరిగింది. ఇంట్లో అంటే ప్రతి ఇంటికి తిరుగుతూ తమకు సంబంధించిన అనుచరులు కావచ్చు, తమ కార్యకర్తలు, నాయకులందరితో కలిసి ఒక్కొక్కరిని ఒక్కొక్కరి వద్దకు వెళ్తూ ఇప్పటికే ఓట్లు వేసి మమ్మల్ని గెలిపించండి అని కోణంలో ప్రచారం చేపట్టడం జరుగుతుంది. ఇప్పటికే ఈ క్రమంలోనే ఆమన్గల్ మున్సిపాలిటీ పరిధిలోని 1వ వార్డులో ఇప్పటికే ఈ ప్రాంతానికి సంబంధించి 1వ వార్డు క్యాండిడేట్ ఖరారు కావడం జరిగింది. ఆయనకు సంబంధించిన విషయాల్లో ఒకసారి మనం తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే అండి.
అన్న, ఈ వార్డు అంటే ఆమన్గల్ మున్సిపాలిటీ వార్డు పరిధిలోని ఈ కార్యక్రమాలు అంటే గతంలో మీరు ఈ వార్డుకు కానీ లేదంటే ఈ ప్రాంతానికి కానీ పార్టీకి కానీ మీరు చేసిన కార్యక్రమాలు ఏమైనా ఉన్నాయి? ఈ ప్రాంతానికి సంబంధించిన ప్రజల సమస్యలు మీకు ఏంటి తెలుసు అన్న?
నా పేరు రాగ్య నాయక్, మాది 1వ వార్డు చంద్రాయనపల్లి తండా, ఆమనగల్ మున్సిపాలిటీ మాది. సో గతంలో మేము 20 సంవత్సరాల నుంచి మేము కాంగ్రెస్ పార్టీకి పని చేసుకుంటూ వచ్చినాం. ప్రతి తండాలో ప్రతి ఒక్క కార్యక్రమాలలో మేము పాల్గొంటూ తండా అభివృద్ధి కోసము పార్టీ పరంగా పనులు చేసుకుంటూ కొనసాగుతున్నాం. ప్రత్యక్ష పార్టీలో, కాంగ్రెస్ పార్టీలో గతంలో పోయినసారి మున్సిపాలిటీ కొత్తగా అయినప్పుడు మేము నిలవడం, 1వ వార్డు నుంచి నిలవడం జరిగింది. కొద్ది ఓట్లతోటి పార్టీ అధికారంలో కొద్ది ఓట్లతోటి ఓడిపోవడం జరిగింది. మేము ఓడిపోయినా కానీ మా మీద గెలిచిన ఆయన కూడా మా వార్డుకు ఇదివరకు ఎలాంటి అభివృద్ధి కూడా చేయలేదు. ఎట్లున్నదో అట్లే అయిపోయింది. దాని తర్వాత మేము కూడా కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత మాకేదైతే పార్టీ హామీలు ఇచ్చినాయో 6 గ్యారెంటీలు cmrevanthreddy గారు, మన ప్రాంతవాసి ముఖ్యమంత్రి గారు, ఆయన ఒకటొకటి నెరవేర్చుకుంటూ వస్తున్నారు. అంటే ఫస్ట్ నుంచి చూస్తే ఏదైతే బస్సు ఫ్రీ కానీ, కరెంటు 200 యూనిట్ ఫ్రీ కానీ, సిలిండర్ 500 గ్యాస్ సిలిండర్ ఇది కానీ వచ్చేసి, మళ్ళీ ఇందిరమ్మ ఇండ్లు దాదాపు మా వార్డుకు 25 ఇండ్లు ఇవ్వడం జరిగింది. సో ఇండ్లు కూడా సగం వరకు కట్టుకున్నారు అందరూ. మా అయితే 4-5 ఇండ్లు వెనక ముందు ఉన్నాయి, అవి కూడా సో రీసెంట్లీ ఓపెనింగ్లో ఉన్నాయి. ఇవన్నీ అభివృద్ధి కార్యక్రమాలు ఒకటోటిగా మన ముఖ్యమంత్రి గారు, సో మన స్థానిక ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో మాకు మంచిగా పనులు జరుగుతున్నాయి. కాబట్టి మళ్ళీ ఇంకొకసారి మాకు మళ్ళీ అవకాశం వచ్చింది మున్సిపాలిటీ ఎలక్షన్లో. మళ్ళీ ఇంకొకసారి మేము కూడా కౌన్సిలర్గా మాకు బీఫామ్ ఇస్తే మళ్ళీ ఈసారి మేము బీఫామ్లో ఖచ్చితంగా నెగ్గుతామని మాకు ఆశాభావం ఉంది. మా గ్రామ ప్రజల ఆశీర్వాదం కూడా ఉంది. మా ప్రజలు ఆశీర్వదిస్తారన్న నమ్మకం కూడా 100% ఉంది. మాకు ఈసారి కూడా గెలుపు ఖాయం ఉంది. గెలుస్తున్న తర్వాత కూడా మేము తండా అభివృద్ధి కోసం ఎక్కడైతే వాటర్ ప్రాబ్లం ఉందో, ఎక్కడైతే సీసీ రోడ్ల ప్రాబ్లం ఉందో, ఎక్కడైతే అండర్ డ్రైనేజీ ప్రాబ్లం ఉందో, ఇవన్నీ తండా అభివృద్ధి కోసం చేయాలని మాకు ఆశ ఉంది. మా తండా అభివృద్ధి చేసుకోవాలని మాకు నమ్మకం ఉంది. కాబట్టి మేము ఎలక్షన్లో నిలబడాలనుకుంటున్నాం. అదేవిధంగా ఎవరు ఊహించని విధంగా కూడా మళ్ళీ నా తండ కోసం మంచి కార్యక్రమాలు చేసుకోవాలని ఆశిస్తున్నాం. అదేవిధంగా మా నాయకులు ఉన్నారు, మాకంటే పార్టీ నాయకులు, మా కార్యకర్తలు కూడా చాలా చురుకుగా పనిచేస్తారు. మా నమ్మకం నాకుంది బాగా. నాకు కూడా బీఫామ్ ఖచ్చితంగా మా పెద్దలు మున్సిపల్ ప్రెసిడెంట్ ద్వారా మా సీనియర్ నాయకులు కేశవులు అన్న గారు, వాళ్ళకు మీద మాకు పూర్తి నమ్మకం ఉంది.
వార్డు పరిధిలో ఉన్నటువంటి సమస్యలు ప్రధానంగా ఏమున్నాయన్న, ఈ సమస్యల గురించి ఒకసారి ప్రస్తావించు.
ఇప్పుడు ప్రధానంగా సమస్యలు అంటే మాకు ఫస్ట్ వాటర్ ప్రాబ్లం ఎక్కువ ఉంది. వాటర్ ప్రాబ్లం అంటే దానికి ఎలా అయితే తీరుతుంది అంటే వాటర్ పైప్ లైన్ వేసినా కానీ ప్రాబ్లం తీరేటట్లేదు. దానికి ఇంకొక ట్యాంకీ రూపంలో శాంక్షన్ చేపిస్తే మాకు వాటర్ ప్రాబ్లం తీరే అవకాశం ఉంది. రెండోది ఊర్లలో అండర్ డ్రైనేజ్ లేదు, సీసీ రోడ్లు బరాబర్ లేవు. అవన్నీ వేసేస్తే మా ప్రాబ్లం పోతుంది అనేది మాకు ఆశ ఉంది.
వార్డు పరిధిలో ఇప్పటికే ఎస్టీ రిజర్వేషన్ కన్ఫర్మ్ అయిన నేపథ్యంలో మీరు సీనియర్ నేతగా ఉన్నారు కాబట్టి, గతంలో ఇక్కడ పోటీ చేసినారు కాబట్టి ఈ తండా పైన మీకు పూర్తిగా గ్రిప్ ఉంటుంది కాబట్టి మరోసారి మీకు బీఫామ్ వస్తుందనే కోణంలో చర్చ జరుగుతున్న ఈ నేపథ్యంలో మన తండాకు సంబంధించిన ప్రజల నుంచి కానీ లేదంటే మీ అనుచరుల నుంచి, పార్టీ నుంచి ఏ విధమైన స్పందన వస్తుందన్న? మళ్ళీ మీరు బరిలో నిలిస్తే వాళ్ళ నుంచి మద్దతు మీకు ఏ విధంగా వస్తుంది?
మద్దతు అంటే నేను సీనియర్ నాయకుడిని కాబట్టి చాలా కాలం నుంచి పనిచేస్తున్నాను కాబట్టి తండవాసులకు నేను నమ్మకంగా వాళ్ళకు మంచైనా చెడైనా ఏ విధ సహాయ సహకారాలనైనా నేను ముందుకు వెళ్తున్నాను కాబట్టి వాళ్ళు ఏ విషయంలోనైనా నేను వెనక అడుగు వేయడం పోవడము నా మీద ఒక మంచి అభిప్రాయం ఉంది వాళ్ళు కాబట్టి ఆ నమ్మకంతో నాకు పార్టీ అధిష్టానము నాకు కేటాయిస్తానని నమ్మకంతో భావిస్తున్నాను నేను.
గతంలో అనేక మంది ప్రజాప్రతినిధులు గ్రామ పంచాయతీ కావచ్చు, లేదంటే మున్సిపాలిటీ ఏర్పడిన తర్వాత ఒక టర్మ్ అనేది పూర్తి కావడం జరిగింది. ఈ పరిణామాల నేపథ్యంలో మీరు కౌన్సిలర్గా గెలిస్తే మీరు ఈ గ్రామానికి కావచ్చు, లేదంటే ఈ వార్డు పరిధిలో మీరు చేసే ప్రధానమైన మీ డ్రీమ్ రోల్ ఏముందన్న, అంటే ఈ తండాకు కానీ ఈ వార్డు పరిధిలో ఎలాంటి కార్యక్రమాలు చేయాలని మీరు అనుకుంటున్నారు?
ఇప్పుడు ఏ ఏ నా దృష్టికి ఇప్పుడు తండకు సమస్యలు ఏం వచ్చినా కానీ ఏది వచ్చినా కానీ అంటే ముందు వచ్చేటివి తెలిసి రావు కదా. మనము గెలిచిన తర్వాత ఎలాంటి సమస్యలు వచ్చినా ప్రజలు ఇబ్బంది పడకుండా ఉండడమే నా లక్ష్యము. వాళ్ళకి ఇబ్బంది పెట్టకూడదనే మా లక్ష్యం మెయిన్ పాయింట్. వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు వచ్చినా కానీ ముందుండి నేను వాళ్ళ సమస్యలు తీరుస్తానని నేను కోరుకుంటున్నాను. నా ఊరి ప్రజలు నాకు వాళ్ళ మీద నాకు చాలా నమ్మకం ఉంది. నాకు ఈసారి నాకు ప్రజలు ఆశీర్వాదం ఇస్తారు కాబట్టి వాళ్ళు నా మీద అయితే ఏదైతే నమ్మకం పెట్టినారో వాళ్ళ నమ్మకాన్ని మమ్ము చేయకుండా వాళ్ళ నమ్మకానికి నేను రుణపడి ఉంటాను. వాళ్ళది ఏ సమస్య అయినా తీరుస్తాను. ఇది 100 to 100. దీంట్లో మనము ప్రజాసేవ చేయడానికే నేను పార్టీలోకి బీఫామ్ కోసం ఆశిస్తున్నాను. అంతేగాని మనం ఏదో ఇట్లా గెలిచినామా చేసినామా లేకపోతే వాళ్ళు ఎవరు వీళ్ళని అట్లా ఇడిచిపెట్టి పోయే రకం కాదు. గతం నుంచి మా తాతల వాళ్ళ నుంచి మా ఊరికి పెద్దరికంగా ఉన్నాము మేము. అప్పటి నుంచి వారి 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 సేవలు కూడా చేయడం జరిగింది. మా తాత నాన్న కాలంలో సేవ జరిగింది. దాని తర్వాత నా ఆప్షన్లో కూడా నేను ప్రజలకు మా ఊరికి మంచి సేవలు చేస్తున్నాను. కాబట్టి నేను వాళ్ళ సమస్యలు ఏది వచ్చినా కానీ వెనకాడే పరిస్థితి లేదు. వాళ్ళ ఆర్థిక పరిస్థితిలో ఏ విధంగా అయినా కానీ పెద్దల దృష్టికి తీసుకెళ్ళి చిన్న చిన్నవైతే నేను ఇక్కడ ప్రాబ్లం సాల్వ్ చేసుకుంటా, పెద్దదైతే ప్రజల మన పెద్ద మనుషుల దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తామని కోరుకుంటున్నాను.
ప్రధానంగా రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత మన ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్న కోణంలో ఈ రెండేళ్ల పదవీ కాలానికి సంబంధించి ప్రభుత్వానికి సంబంధించి తండాల్లో ప్రధానంగా ఈ ప్రాంతాలకు సంబంధించిన గిరిజన ప్రజలు, ఎందుకంటే మీకు వాళ్ళతో అవినాభావ సంబంధం ఉంది కాబట్టి గిరిజన ప్రాంతాలకు సంబంధించిన ప్రజలు ఏ విధంగా మీరు అంటే వాళ్ళ నుంచి స్పందన ఏ విధంగా ఉంది, ప్రభుత్వం మీద తృప్తి అనేది సంతృప్తి అనేది ఉందా, మీరు దీని గురించి ఏమనుకుంటున్నారు?
ప్రజలకు 100కు 100% మన రేవంత్ రెడ్డి పాలనకు వాళ్ళకు ఆశాభావం 100 to 100 ఉంది. ఎందుకంటే 200 యూనిట్ కరెంటు వాళ్ళకు ఫ్రీ ఇచ్చారు కాబట్టి, సిలిండర్ వాళ్ళకి 500కే సిలిండర్ ఇచ్చారు కాబట్టి, ఫ్రీ బస్ పెట్టినారు కాబట్టి, రేవంత్ రెడ్డి మన ప్రాంతవాసి ముద్దుబిడ్డ మన ముఖ్యమంత్రి అయినటువంటి ప్రేమ అభిమానం చాలా ఎక్కువగా ఉన్నాయి. సో ఇప్పటికే ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇచ్చినారు. సో నిన్ననే రీసెంట్లీ ఇందిరమ్మ చీరలు కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్క పనిలో కూడా సో ఏంటంటే రైతులకు వచ్చేసి 2 లక్షల రుణమాఫీ, ఏ రాష్ట్రంలో లేని విధంగా 2 లక్షల రుణమాఫీ చేయడం జరిగింది అందరికీ. ఇంకోటి రైతు బంధు కూడా ఇవ్వడం జరిగింది. సో మళ్ళా వచ్చే ఒక సంక్రాంతి, ఇప్పుడు సంక్రాంతి పండుగ ఎట్లా వెళ్ళిపోయింది, సో ఈ మంత్ వరకల్లా మళ్ళా రైతు బంధు కూడా వేస్తానని చెప్పడం జరిగింది. అది కూడా అయిపోతుంది. ఆ నమ్మకంతో మన రేవంత్ రెడ్డి పాలనకు అందరూ మంచిగా సహకరిస్తున్నారు.
అంటే ఇప్పుడు బీఫామ్ కనుక కాంగ్రెస్ పార్టీ నుంచి వస్తే, ఎందుకంటే ప్రజలతో నిరంతరం మమేకమై ఉండేటటువంటి మీరు ఈసారి బీఫామ్ వస్తే ఖచ్చితంగా గెలుస్తానన్న నమ్మకం మీకుందన్న?
నాకు బీఫామ్ ఇస్తే నాకు పక్కా 100 to 100% గెలుస్తానన్న నమ్మకం నాకుంది. ఎందుకంటే గతంలో నేను కొద్ది ఓట్లతోటి ఓడిపోవడం వల్ల, ఓడిపోయినా కానీ నేను ప్రజలకు ఎందుకు చేయాలి, నేను ఓడిపోయాను కదా, నా ప్రజలు నాకేం చేయలేదు కదా అని చెప్పేసి మనం వాళ్ళ మీద ఏదో చేయడం కాదు. ఓడిపోయినా కూడా నేను నా ప్రజలకు, నా తండలకు, తండవాసులకు నేను వాళ్ళకి ఎలాంటి పని అడిగినా చేయాలనే ఉద్దేశంతో చాలామంది కూడా నాకు చెప్పినారు. మీ మీద నమ్మకం, మీ తాతల కానీ మీరు చేస్తున్నారు, ప్రజాసేవ చేస్తున్నారు కదా, ఎలక్షన్ ఏది లేకుండా మీరు ఎన్నడూ ఎలక్షన్కు పోటీకి ఆశపడకుండా మీరు నాయకునిగా ఎందుకు మీరు తండకు సేవలు చేసినారు, ఇంత నమ్మకం ఎందుకు పెట్టుకోలేదు మీరు అంటే, సో వాళ్ళకు కూడా కొన్ని అవగాహన ఉన్నదో లేకున్నదో అప్పుడు లేదో మా దాంట్లో ఏదో లోపం ఉండో కొద్దిగా మిస్ అయింది అంతే తప్ప ప్రజలకు మా మీద నమ్మకం లేకనో కాదు, మా మీద వేరే ఏదైనా ఉండి కాదు. మా మీద ఇప్పటికీ ప్రజలు నేను చేసిన సేవలకు, సేవానుభవాలకు వాళ్ళు నన్ను పక్కా ఓటేసి గెలిపించి కాంగ్రెస్ పార్టీకి నారాయణ రెడ్డి మా ఎమ్మెల్యే గారికి గిఫ్ట్గా ఇస్తారని కోరుకుంటున్నాను.